నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, ఖమ్మం TV. కృష్ణం వందే జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం SGS హనుమాన్ దత్త మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సౌందర్య లహరి, సామూహిక అనఘాష్టమి వ్రతం, సహస్ర విష్ణునామ పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి నివేదన, మంగళహారతి సమర్పించారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కపిలవాయి అచ్యుతరామయ్య కృష్ణతత్వంపై ప్రవచించారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజనేపల్లి నరసింహారావు, బిజ్జల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. గృహాణ పరమేశ్వరి కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం ప్రదాస్యామి తుభ్యం దాస్యామి సుందరి హరి
ప్రయచ్ఛమే. అట్లా అడిగితే చాలట. దత్త అంటే ఇంతసేపు గోవిందరావు గారు చెప్పారు. దత్త అంటే తెలుసు కదా, దత్తం ఇవ్వబడతాడు. మనం అడగక్కర్లా, ఆయన ఇచ్చుకుంటాడు, మీ దగ్గరకు వస్తాడట ఎప్పుడు మనం ఇస్తే. కృష్ణ పరమాత్మకు ఏమి ఇష్టమో అందరికీ తెలుసు. ఎందుకంటే భగవద్గీత 700 శ్లోకాలు చదివి గోల్డ్ మెడల్ సంపాదించిన వాళ్ళు ఇందులో మా నరసింహబాబు గారి కూతురు దగ్గర నుంచి మొదలుకొని ఈ మధ్యలో వయస్సులో చాలా పెద్దవాళ్ళైనా కూడా ఉన్నారు సంపాదించిన వాళ్ళు. అందులో ఒక శ్లోకం చెప్తారు. ఆ శ్లోకాన్ని అనుగుణంగా ఈశ్వరరావు గారు ఇవాళ ఏం చెప్తారో మీ అందరికీ తెలుసుగా అన్నారు. ఏం తెలుసు మీకు? ఇవాళ ఏంటి? ఒక్క అనఘాష్టమియే కాక కృష్ణ పరమాత్మ పూర్ణ పరబ్రహ్మం అవతరించినటువంటి శ్రావణ బహుళ అష్టమి. కాబట్టి ఈ అనఘాష్టమి నాడు ఎంత గొప్ప మాట, మీరు చివరికి ఎక్కించుకోండి అంటే చివరికి గోవిందరావు గారు ఒక్క మాట ఆడారు, వినటం కాదు లోపల పెట్టుకోండి అన్నారు. కృష్ణుడు కోరుకునేది అదే. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అని అన్నారు కృష్ణ పరమాత్మ గీతలో.
ఆనందపడి రమిస్తుంటాడు, తుష్టి పొందుతాడు, పుష్టి పొందుతుంటాడు అని చెప్పి.
లేదు కోపేతమై రయజాత.
శ్రీ అనఘాదేవి శ్రీమద్ అనఘస్వామి నమః. శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరి పసుపు కుంకుమ అక్షతలు వేసి నమస్కారం చేయండి. గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి.
ఆర్ద్రాం హరిద్రాం పదయో ముఖే పుష్పజోనకే విశ్వాన్లింగాయతనోహం తన్వా మే సహనవస్తే అస్తు వామాహిగుంసైః పునర్మనః పునరాయుర్మాగాత్ పునశ్చక్ష పునఃశ్రోత్రం మాగాత్ పునః ప్రాణః పునరాకూర్తం మాగాత్ పునశ్చిత్తం పునరాధీతం ఆగాతు ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తః శుభముహూర్త. అక్షతలు తీసుకోండి. స్వామివారి దగ్గర పూజ చేస్తుండండి. కలశల మీద స్వామివార్ల మీద స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ
సుప్రసన్నో భవ.
స్థిరాసనం ఏతావానస్య పాద్యం ఏతావానస్య మహిమాం అతోధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి యోగశీర్ష్యే మృతాసారో జంభశీర్షేऽగ్నివర్షకౌ పాదౌ పాద్యేన హృద్యేన క్షాళయేన గయోరహం నమః. తమలపాకుతో ఒక్కసారి నీళ్లు చల్లండి స్వామివారి మీద. పాదాలు కడిగినట్టుగా భావించి చల్లండి. పాదోస్యహ భవ పునః తదా విశ్వయాచిత్తో భక్తా భీతి ప్రదాయకౌ అర్ఘ్యేన శీతలే కుర్యా మనఘా అనఘయో కరౌ. శ్రీ అనఘాదేవి సమేత అనఘస్వామి నమః. మరొక్కసారి అలాగే నీళ్లు చల్లండి స్వామివారి మీద. అత్యరిచద పశ్చాద్ధో మిమథో పురః జ్ఞాన జ్యోతిర్వినీతానాం వేద జ్యోతిశ్చ వేదస యతో అనఘముఖాద్వక్త్రం తత్ర చమన సమర్పితం. శ్రీ అనఘాదేవి సమేత అనఘస్వామినే నమః. ఒక్కసారి మళ్ళీ అలాగే నీళ్లు చల్లండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. యత్పురుషేణేది.
అంత రాకూడదు. చూడరు చూడరు అనుకుంటూ వాటిలో వాటిలో కొట్టావు. మా భాగ్యం వాడిదేగా టీఆర్ పాట.
నొప్పి పుడుతుంది.
కనీసం వచ్చే రోజైనా దానివల్ల సత్ఫలితాలు చాలా మామూలుగా.
కాళ్ళు ఏం కడగద్దులే కానీ అయిపోయింది కానీ కొంచెం రోజు ఒక రోజు పోయిరా.
సహస్రశీర్షాపురుష సహస్రాక్ష సహస్రపాదం సభూమి విశ్వతవర్పాం అత్యతిష్ట దశాంగులం గుణాతీతావ విశ్వేషు కృపయా త్రిగుణాన్విదౌ అనఘామనగం దేవం దేవీం చ వాహయామ్యహం. శ్రీ అనఘా దేవి సమేత అనఘస్వామినే నమః. ఆవాహయామి. మళ్ళీ ఇంకా పుష్ప అక్షతలు పుష్పాలు స్వామివారి దగ్గర నమస్కారం చేయండి. మళ్ళీ పుష్పాలు తీసుకోండి. పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః అదన్నేనాతిరో సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాదం సభూమి విశ్వతవర్పాం అత్యతిష్ట దశాంగులం గుణాతీతావ విశ్వేషు కృపయా త్రిగుణాన్విదౌ అనఘామనగం దేవం దేవీం చ వాహయామ్యహం. శ్రీ అనఘా దేవి సమేత అనఘస్వామినే నమః. ఆవాహయామి. మళ్ళీ ఇంకా పుష్ప అక్షతలు పుష్పాలు స్వామివారి దగ్గర నమస్కారం చేయండి. మళ్ళీ పుష్పాలు తీసుకోండి. పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః అదన్నేన గాభూషాం తార్థక్యే తదే ముదా. శ్రీ అనఘాదేవి సమేత అనఘస్వామినే సేవాయ చ శివతరాయ చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే అంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసోశ్చ మే శీరంచ మే లయశ్చ మే అర్థంచ మే మృతంచ మే క్షమచ మే నామయశ్చ మే సుదినంచ మే ఊర్చ మే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ అనఘాదేవ సమేత అనఘస్వామే నమః. పంచామృత ఫలోదక శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆ గ్లాస్ కింద పెట్టేసేయండి. ఆసన్ పరిధయః త్రిసప్త సమిదః కృతాః దేవా యద్యజ్ఞంతన్వానాః అవధ్నన్ పురుషం పశుం వల్కలేరుత్రే సూక్ష్మ చిత్రచిత్త మయా వదశ్చ దాభ్యాం అనఘాభ్యాం దదే ముదా అనఘావమృతాత్మకౌ. శ్రీ అనఘాదేవి సమేత అనఘస్వామి ధాతన.